ఈరోజు పాశురం 28వ పాశురం. சதத்திரளாய். கறவைகள் பின் சென்று காணும் சேர்ந்துண்போம் அறிவொன்றுமில்லாத ஆயர் குலத்து உந்தன்னை பிறவி பிறந்தனை புண்ணியம் யாமுடையோம் குறைவொன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடுறவேள் நமக்கிங்கொழிக்க ஒழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறுபேரசைத்தனவம் சீரியருளாதே இறைவாணி தாராய் பறையேலோரம்பாவாய்.
ఓ గోవిందా, అడవికి వెళ్ళి పశువులను మేపి జీవించేవాళ్ళం. జ్ఞానం లేని గొల్లవారి కులంలో నీ అవతారాన్ని కలిగిన పుణ్యం కలిగినటువంటి వాళ్ళం. నీకు మాకు మధ్య ఈ సంబంధము పోగొట్టుకుందామన్నా పోయేది కాదు. తెలివిలేని పిల్లల్ని మమ్మల్ని ప్రేమించే నిన్ను చిన్న పేర్లతో పిలిచేమని కోపం తెచ్చుకునక సర్వస్వామి అయిన ఓ కృష్ణ, మా ఇష్ట పురుషార్థమును కృపచేయి అని ఆండాళమ్మవారు ప్రార్థిస్తున్నారు. ఇందులో అంతరార్థం ఏమిటంటే, అందరము కూడా తెలియనటువంటి వాళ్ళమే. మనం భగవంతుడి దగ్గర ఎదురుకుండా నిలబడి అది కావాలి ఇది కావాలని కోరుకుంటూ ఉంటాం. ఎలా? చిన్నపిల్లవాడిని అంగడికి తీసుకుని వెళితే వాడికి నచ్చినటువంటి వస్తువులన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తూ చూపిస్తూ అది కావాలి ఇది కావాలని తల్లిదండ్రుల దగ్గర మా పిల్లలు మారాం చేసినట్లుగా మనం కూడా భగవంతుడి దగ్గర అది కావాలి ఇది కావాలని కూడా మారాం చేస్తూ ఉంటాం. ఎలా అయితే తల్లిదండ్రులు వాడికి ఇప్పటికీ ఎంతవరకు అవసరమో దాన్ని కొనిచ్చి వాడిని తృప్తిపరుస్తూ ఉంటారో, భగవంతుడు కూడా మనం కోరినటువంటి అనేక కోరికల్లో వాడికి ఆ సమయానికి ఏది అవసరమో దాన్ని సంప్రాప్తింప చేస్తూ ఉంటాడు. మిగిలినటువంటి కోరికలన్నిటినీ కూడా ఆ సమయాన్ని అనుసరించి, పరిస్థితిని, కాలాన్ని అనుసరించి వాటన్నిటినీ కూడా నెరవేరుస్తూ ఉంటాడు. అలాగే తండ్రి, ధర్మము, అర్థము, కామ్యము ఇవి మూడు సమానంగా జరిగితేనే వచ్చేటువంటిది మోక్షం. అటువంటి ధర్మార్థ కామ్యములు మా చేత చక్కగా జరిపించి నీ సన్నిధానానికి చేరుకునేటువంటి మోక్ష మార్గానికి మార్గం సులభతరం చేయు తండ్రి. నీ శ్రీపాదాల ముద్ర నా మనస్సులో ఎప్పటికీ చెరగకుండా ఉండేటట్టుగా చేయు తండ్రి అని చెప్పి మనకి పరమాత్మకి, అంటే నేను చెప్పాను, ఆత్మకి పరమాత్మకి ఉండేటువంటి దూరాన్ని తగ్గించి నన్ను నీలో కలుపుకో తండ్రి, నన్ను నీవాణ్ణి చేసుకో తండ్రి అని చెప్పి ఆండాళమ్మవారు ఈ పాశురంలో శ్రీకృష్ణ పరమాత్మని శరణాగతి చేస్తున్నారు.
ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.
சாதித்தருளாய். கரவைகள் பின் சென்று காணும் சேர்ந்துண்போம் அறிவொன்றுமில்லாத ஆயருகுலத்து உந்தன்னை பிறவி பிறந்தனை புண்ணியம் யாமுடையோம் குறைவொன்றுமில்லாத கோவிந்த உந்தன்னோடுறவேள் நமக்கிங்கொழிக்க வசியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறுபேரசைத்தனவம் சீரியருளாதே
இறைவானி தாராய் பறையேலோரம்பாவாய்.